నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. యూరియా కొరత ఉందని Ycp దుష్ప్రచారం చేయడం సమంజసం కాదని పత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు అన్నారు. అరండలపేటలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో బుధవారం రామాంజనేయులు మాట్లాడారు. సీఎం చంద్రబాబు పక్కా ప్రణాళికతో అధికారులతో సమీక్షలు నిర్వహించి ఎరువులు అందిస్తున్నారని చెప్పారు. రైతులకు సక్రమంగా ఎరువులు అందుతున్నాయని చెప్పడానికి పత్తిపాడు నియోజకవర్గమే ఉదాహరణ అని అన్నారు.
రెండు మూడు రోజులుగా Ycp నాయకులు మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు చీకొట్టిన నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి పరిమితం చేసి మీ పరిపాలనకు అనర్హులు, మీకు ఐదు సంవత్సరాలు ఒక్క ఛాన్స్ అని ఇచ్చాము, ఇచ్చినటువంటి ఛాన్స్ను మీరు దుర్వినియోగం చేశారు కాబట్టి మీరు ప్రజాహిత పాలనకు పనికిరారని చెప్పేసి పదకొండు స్థానాలకు పరిమితం చేసినప్పటికి కూడా ఏదో ఒక అంశాన్ని అభూత కల్పనలతో ప్రజల్లోకి ఆ అంశాన్ని తీసుకెళ్ళి ప్రజల్ని అయోమయాలు చేయాలనేటువంటి ఆలోచనతో ప్రయత్నాలు చేయడం మాత్రం చాలా దుర్మార్గం. ఈ రెండు రోజులుగా చూస్తే యూరియా, డిఏపి, కాంప్లెక్స్ ఎరువులు కొరతగా ఉన్నాయి. రైతులు బార్లుగా రోడ్ల మీద కూడా నిలబడ్డారు, ట్రాఫిక్ని అడ్డంకి చేస్తున్నారు. రైతులు పడే బాధలు పట్టించుకోకుండా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుందని కొన్ని చలోక్తులు విసురుతున్నది చాలా అసలు ఆశ్చర్యకరమైనటువంటి విషయం. ఈరోజు కూటమి ప్రభుత్వాధినేత చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల పైగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. రైతాంగానికి ఏం కావాలో, ఏ సీజన్లో ఎలాంటి ఎరువులు కావాలో తెలిసినటువంటి వ్యక్తి. ఆయనకు ఒక పక్కా ప్రణాళిక ఉంటుంది. ఈ సీజన్లో రైతులు ఎంత పంట వేస్తారు, ఆ పంటకు ఏ రకమైనటువంటి ఎరువులు కావాలి అన్నది ఆయన ముందుగానే తీసుకొని అధికారులతో కంటిన్యూస్గా రివ్యూలు చేసి దానికి కావలసినటువంటి ఎరువులను ముందుగానే తెప్పించి స్టాక్గా ఉంచి వాటిని రైతులకు అందుబాటులో చేసేటటువంటి ప్రక్రియ చేసినటువంటి వ్యక్తిగా ఈరోజు దేశం మొత్తం గుర్తిస్తుంటే, పక్కన రాష్ట్రాల గురించి మనకు అనవసరం. AndhraPradesh లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రైతాంగానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎరువులు అందుతున్నాయని చెప్పడానికి ఒక్క పత్తిపాడు నియోజకవర్గాన్నే నేను ఉదాహరణగా ఈరోజు తీసుకొని ప్రజానీకానికి తెలియజేయాలనుకుంటున్నా. వైసీపీ వాళ్ళు చేస్తున్నది అభూత కల్పన. రైతాంగం ఎలాంటి ఇబ్బంది పడడం లేదు. ఈరోజు అనంతపూర్లో మహిళా శక్తిని నిరూపించడానికి లక్షలాది మంది మహిళలు తరలి వస్తుంటే కూటమి ప్రభుత్వాధినేత చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి మహిళా శక్తి కార్యక్రమాలు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనేటువంటి ఒక కార్యక్రమం కింద మహిళల్ని చైతన్యపరుస్తూ ఉంటే, ఈరోజు మహిళల యొక్క మహిళా శక్తి యొక్క పిలుపు మన రాష్ట్ర భవిష్యత్తుకు మలుపు అన్నటువంటి నినాదంతో ముందుకు వెళుతూ ఉంటే దాన్ని జీర్ణించుకోలేక ఏదో ఒక నెపం ఏదో ఒక నెపం ఆ నెపాన్ని జనంలోకి తీసుకెళ్ళడం అనేటువంటిది వాళ్ళకి ఎలా ఉందో కానీ జనం మాత్రం నవ్వుకుంటున్నారు. కాబట్టి దయచేసి వైసీపీ నాయకులు వాస్తవాలు గ్రహించండి, వాస్తవాలు మాట్లాడండి. మీరు అప్పుడు అబద్ధాలు చెప్పి ఉన్న స్కీములు రద్దు చేసి అందరిని అణిచివేసి మాట్లాడే వాళ్ళ మీద నోరు నొక్కి నాయకుల్ని జైల్లో పెట్టి ఇన్ని చేస్తే ముప్పై ఏండ్లు ముఖ్యమంత్రిగా ఉంటానన్నటువంటి ఆనాటి ముఖ్యమంత్రి ఈరోజు పదకొండు స్థానాలకు పరిమితమై ప్రతిపక్ష హోదా కూడా రానటువంటి పరిస్థితుల్లోకి వచ్చారు. కాబట్టి
మంత్రి నారా లోకేష్ పాదయాత్రలో ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేర్చలేదని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల నాసర్జీ తెలిపారు. విద్యారంగ సమస్యలపై ఈ నెల పదమూడున Guntur లో సదస్సు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ఏసీ కళాశాలలో జరిగే సదస్సులో విద్యారంగ సమస్యలపై సుదీర్ఘంగా చర్చించి పోరాటాలకు రూపకల్పన చేస్తామన్నారు. కొత్తపేటలోని సిపిఐ కార్యాలయంలో నాసర్జీ మాట్లాడారు. రాష్ట్రంలో మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడం దుర్మార్గమని ధ్వజమెత్తారు. ప్రభుత్వ విద్యారంగాన్ని కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పడం జరుగుతోందని మండిపడ్డారు. ఏఐఎస్ఎఫ్ ప్రతినిధులు లింగంశెట్టి బాలా నవ్యశ్రీ, అమర్నాథ్ సాగర్, అంకమరావు పాల్గొన్నారు.
ఈ నెల పద పదమూడవ తేదీన ఏసీ కాలేజీలో రాష్ట్రంలో వైద్య విద్య ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, అదేవిధంగా ప్రాథమిక విద్య నుండి పీజీ విద్య వరకు పేద విద్యార్థి విద్యా దూరం చేస్తున్న ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా, కాషాయకరణకు వ్యతిరేకంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సదస్సుని ఈ నెల పదమూడవ తేదీన ఏసీ కాలేజీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా గత సంవత్సరంలో రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పూర్తిగా రాష్ట్రంలో ప్రాథమిక విద్య నుండి పీజీ విద్య వరకు నాశనం అయిపోతూ ఉంది. దాదాపు నాలుగు లక్షల మంది విద్యార్థులు విద్య దూరమయ్యే పరిస్థితి నెలకొంటా ఉంది. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే, ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గత ప్రభుత్వంలో నూతన జాతీయ విద్యా విధానం వల్ల మూసివేయబడ్డ నాలుగు వేల పాఠశాలని తెరుస్తామని హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క పాఠశాల కూడా తెరవలేదు. ఇంకా మరికొన్ని పాఠశాలలు మూసివేసే పరిస్థితి రాష్ట్రం నెలకొంటా ఉంది. అదేవిధంగా నారా లోకేష్ గారు తన యువగళం పాదయాత్రలో భాగంగా నూట ఎనభై ఆరో రోజు ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మంగళగిరిలో హామీ ఇచ్చారు. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలలు మొత్తం పూర్తి స్థాయి నిర్మిస్తాము, ప్రతి ఒక్క పేద విద్యార్థికి వైద్య విద్య దగ్గర చేస్తామని చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు దాదాపు పది కళాశాలల్ని పీపీపీ విధానంలో అమలు పరుస్తూ ఉన్నాము, ప్రైవేట్ వ్యక్తులు అప్పచెప్తామని చెప్పని చెప్తా ఉన్నారు. దాన్ని ఏఐఎస్ఎఫ్గా పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే రెండు మూడు సంవత్సరాల పాటు లాంగ్ టర్మ్ కోచింగ్లు తీసుకుంటూ లక్షల రూపాయలు వెచ్చించి ఎంబీబీఎస్ అవ్వాలని కలగనటువంటి విద్యార్థుల కలని పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం అమ్మేస్తూ ఉంది. ఏఐఎస్ఎఫ్గా ప్రశ్నిస్తూ ఉన్నాం, మీకు ఈ రాష్ట్రంలో దళిత విద్యార్థులు ఈరోజు డాక్టర్లు అవ్వడం ఇష్టం లేదా, మైనార్టీ విద్యార్థులు ఎంబీబీఎస్ చదువుకోవడం ఇష్టం లేదని చెప్పని ఏఐఎస్ఎఫ్గా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో గత ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ మెడికల్ కళాశాలలు వచ్చినాయి. పదిహేడు కళాశాలల్లో దాదాపు ఐదు పూర్తయినాయి, మిగతా పన్నెండు పూర్తిగా నిర్మిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో విద్యార్థులు మోసం చేస్తూ ఉన్నారు. దీనివల్ల అనేక మంది, పైగా రెండు వేల నాలుగు వందల మంది విద్యార్థులకి ఎంబీబీఎస్ దూరమయ్యే పరిస్థితి. అదేవిధంగా యూనివర్సిటీలు మెరుగుపరుస్తామని చెప్పారు. రాష్ట్రంలో ఎనిమిది ఎనిమిది యూనివర్సిటీలకి పూర్తి స్థాయిలో వైస్ ఛాన్సలర్స్ లేరు. వైస్ ఛాన్సలర్స్ పర్మనెంట్ వాళ్ళు లేకుండా ఈరోజు అభివృద్ధి ఎలా అవుతుందని చెప్పి ఏఐఎస్ఎఫ్ ప్రశ్నిస్తూ ఉన్నాం. జీవో నెంబర్ డెబ్బై రద్దు అన్నారు, డెబ్బై రద్దు ఊసే లేదు. రాష్ట్రంలో దాదాపు పది లక్షల ముప్పై వేల మంది విద్యార్థులు చేతిలో సర్టిఫికేట్లు లేక విద్యార్థులు పూర్తిగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ రాష్ట్రంలో ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఉన్నాయి. కాబట్టి తక్షణమే ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రేపు పదమూడు తేదీ సదస్సు, ఆ తర్వాత ఖచ్చితంగా వారం రోజులు కనుక రాష్ట్రంలో శాసనసభలో పద్దెనిమిది తేదీన విద్యారంగ సమస్యలపై చర్చించకపోతే మాత్రం ఖచ్చితంగా అసెంబ్లీ సమావేశాల్లో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో చలో అసెంబ్లీకి పిలుపునిస్తామని చెప్పని హెచ్చరిస్తూ ఉన్నాం.
మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పదిహేను వేలు అమ్మఒడి ఇస్తామని చెప్పి ప్రచారం చేశారు. కానీ పదమూడు వేలే ఇస్తా ఇచ్చారు, రెండు వేలు కోత బిగించారని చెప్పి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా ప్రభుత్వాన్ని అధికారం ఇవ్వండి, మేము బాగు చేస్తామని చెప్పి గొప్పలకు పోయారు. ఈరోజు అధికారం ఇస్తే వీళ్ళు కూడా అదే విధంగా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి మోసం చేసి రెండు వేలు కోత బిగించి పదమూడు వేల రూపాయలు విద్యార్థులకి అమ్మఒడిని ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా డిగ్రీ విద్యార్థులను చూసుకుంటా ఉంటే వాళ్ళు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ మార్చిలో పూర్తి చేసుకుంటే వాళ్ళకి అడ్మిషన్స్ నోటిఫికేషన్స్ ఈనాడు సెప్టెంబర్లో వస్తూ ఉండ వస్తూ ఉండటం చూస్తూ ఉన్నాము. ఇదే విధంగా వెళ్తూ ఉంటే డిగ్రీ విద్యార్థులు దూరమై డిగ్రీ విద్య దూరం దూరమయ్యే ఆవశ్యకత అక్కడ కనిపిస్తూ ఉంది. ఐదు నెలల వ్యవధి తీసుకుంటా ఉంటే విద్యార్థులు ఎంసెట్ అని బీటెక్ కోచింగ్ అని చెప్పేసి వేరే విధంగా వెళ్ళిపోతూ ఉన్నారు. డిగ్రీ విద్య విద్యార్థులు పూర్తి చేసుకుంటేనే పీజీ విద్య అభివృద్ధి అవుతుంది. ఇంత లాంగ్ టర్మ్ తీసుకుంటా ఉంటే విద్యార్థులు డిగ్రీ విద్యని దూరం చేస్తూ ఉండటం అనేది మనం ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఈరోజు ఇంటర్మీడియట్ విద్యా సంస్థలు అన్నిటిని తీసుకెళ్ళి నారాయణ లాంటి కార్పొరేట్ వాళ్ళ క్యాబినెట్ మంత్రుల చేతుల్లో పెడతా ఉండటం మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈనాడు మెడికల్ విద్యను చూస్తూ ఉంటే ప్రైవేటీకరణ చేస్తామని చెప్పేసి త్వరలో అది కూడా చూస్తూ ఉన్నాము. ఇంటర్ హై స్కూల్ లెవెల్ నుంచి డిగ్రీ లెవెల్, ఇంటర్మీడియట్ లెవెల్ వరకు కార్పొరేట్ చేతుల్లోనే విద్యా వ్యవస్థలు ఈరోజు నడుస్తూ ఉండటం మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు అదే ఎన్డీఏ ప్రభుత్వం డిగ్రీ విద్యను అలానే పీజీ విద్యను కూడా ప్రైవేటీకరణ చేసే విధంగా వాళ్ళ యొక్క ఆలోచనలు భవిష్యత్తులోకి తీసుకెళ్ళటం ఉండటం ఇటువంటి దారుణమైన పరిస్థితిని కార్యాచరణనే మనం చూస్తూ ఉన్నాము. దీన్ని ఏఐఎస్ఎఫ్గా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాము.
చుండూరు దళితపల్లె వీరుడు కొమ్మెర్ల అనిల్ కుమార్ ముప్పై నాలుగు వర్ధంతి సభ బుధవారం బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో జరిగింది. ఇందులో భాగంగా దళిత గిరిజన హక్కుల పరిరక్షణలో ఎస్సీ ఎస్టీ కమిషన్ పాత్రపై సదస్సు నిర్వహించారు. దళిత బహుజన ఫ్రంట్ నిర్వహించిన ఈ కార్యక్రమానికి Telangana రాష్ట్ర S C S T chairman Bakki Venkataiah అతిథిగా హాజరయ్యారు. డీబీఎఫ్ వ్యవస్థాపకులు కొరివి వినయ్ కుమార్, మాజీ మంత్రి డొక్కా మాణిక్యవర ప్రసాద్, డీబీఆర్ఎస్ వ్యవస్థాపకులు అల్లాడి దేవకుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తొంభై నాలుగు గంటల తర్వాత శవాలు దొరికింది. ఇది మన గతం. తొంభై నాలుగు సంవత్సరాలు తొంభై అంటే తొంభై తొంభై ఒకటిలో జరిగిన సంఘటన ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలు అంటే ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం మనకి ఈ సంఘటన జరిగింది. ఈ సంఘటన జరిగిన తర్వాత జిల్లా యంత్రాంగానికి ఎస్పీ కానీ కలెక్టర్ కానీ సమాచారం లేదు. ఆ రోజున అంతా ఇన్ఫర్మేషన్ బ్లాక్ అయిపోయింది. అధికారులు తెలియడానికి కూడా చాలా సమయం పట్టింది. జనం బీతాహులో ఎటువంటి పారిపోయారు, చల్లాచెదరైపోయారు. దళితపేటపై దాడి చేస్తే పోలీసుల సహకారంతో జరిగినటువంటి ఒక పెద్ద దుర్మార్గమైనటువంటి సంఘటన ఇది. ఇదే చరిత్రలోనే ఊహించలేని చరిత్ర ఇది. ఆ చరిత్రలో పోలీసులు చేసిన దాడిని ప్రత్యక్షంగా చూసి కోర్టుకి నివేదించిన దానిలో ప్రత్యక్ష సాక్షి అయినటువంటి అనిల్ కుమార్ పోలీసులకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పాడు. ఈ అబ్బాయి చుండూరు శిబిర నిర్వహణలో ప్రధానమైన పాత్ర నిర్వహించి చుండూరు శిబిరానికి నాయకత్వం వహించి ఆ నాయకత్వం ఉంటూ పోలీసులకు వ్యతిరేకంగా ప్రధానమైన సాక్షిగా ఉన్నాడు.
బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి లక్ష్యంగా సేవలందిస్తున్న వేమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే నక్క ఆనందబాబు జన్మదిన వేడుకలు అంబరాన్నంటాయి. Guntur వసంతరాయపురంలోని క్యాంపు కార్యాలయంలో కుటుంబ సభ్యులు, పార్టీ నాయకులు, అభిమానుల సమక్షంలో ఆనందబాబు బుధవారం తన జన్మదిన వేడుకల కేక్ ని కట్ చేశారు. అభిమానులు బాణసంచా కాల్చి సందడి చేశారు. నియోజకవర్గంలోని పార్టీ నాయకులంతా తరలిరావడంతో ఆనందబాబు క్యాంపు కార్యాలయం వద్ద పండుగ వాతావరణం ఏర్పడింది. వేడుకల్లో పలువురు పార్టీ నాయకులు ఆనందబాబుకి శుభాకాంక్షలు తెలిపి మాట్లాడుతూ భవిష్యత్తులో మరిన్ని పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు.
Guntur జిల్లాలో మన నక్కా గారి పుట్టినరోజు వేడుకలు మనం చూస్తూ ఉంటే ఎంత అద్భుతంగా జరుగుతూ ఉన్నాయో మనందరికీ కూడా అర్థమవుతూ ఉంది.
సహకరించాలన్న మనందరం చాలా సంతోషం. నియోజకవర్గంలో ఎప్పుడూ కనువిందు జరగని ఉత్సాహంతో ఈసారి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం.
ఎందుకనంటే ఆనందబాబు గారు ఈ జిల్లాలో తెలుగు తెలుగు విద్యార్థి నాయకుడిగా తన జీవితాన్ని ప్రారంభించి విద్యార్థి పోరాటాలను స్ఫూర్తిగా తీసుకొని తర్వాత యువత నాయకుడిగా, శాసనసభ్యుడిగా, మరి మంత్రిగా, పాలిట్ బ్యూరో సభ్యునిగా, దళిత బీద బలహీన వర్గాలకి ప్రతినిధిగా ఈ రాష్ట్రంలో పనిచేయటం జరిగింది.
అమ్మ కొంచెం స్టేజీ వీక్గా ఉంది, రాత్రి వాన పడతాం వలన కొంచెం వెనకుండండి అన్న, కొంచెం వెనకుండండి.
గతంలో కూడా జరిగినటువంటి అనేకమైనటువంటి ప్రజా ఉద్యమ పోరాటాల్లో కూడా పాల్గొని ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులను కూడా దళితుల్ని కూడా బడుగు వర్గాలన్నీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో రా రావడానికి దోహదం చేసినటువంటి వ్యక్తుల్లో ఆనందబాబు గారు ఒకళ్ళని చెప్పొచ్చు. ఈ రోజున మరి ఈ జన సమూహాన్ని కనుక చూస్తూ ఉంటే ఆయనకి ఎంతటి ఆదరాభిమానాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయో, ఈ యొక్క జిల్లాలో ప్రత్యేకించి ఆయన యొక్క ముద్ర ప్రతి వ్యక్తిని కూడా ఏ ఊరు వెళ్ళినా కూడా కనీసం ఒక ఇరవై పాతిక మందిని పేర్లు పెట్టి పిలిచేటటువంటి వ్యక్తి నాయకుడు ఎవరైనా ఉన్నాడంటే మన రాష్ట్రంలో, మన జిల్లాలోనే ఆనందబాబు గారిని చెప్పుకోవచ్చు.
Okay, thank you Prasad. Next అక్కడ ఆపండి, మొహాటం లేదు, అందరూ ఒకళ్ళే ఇటు రామనండి, ప్రతి ఒక్కళ్ళు ఇటు రామనండి. విఐపీలు ఎవరైనా ఉంటే ఐదు నిమిషాలు కూర్చోమనండి. కాన్స్టిట్యున్సీ నుండి చాలా దూరంగా వచ్చారు. ఎప్పుడూ జరగనట్టు నియోజకవర్గం కోసమే ఈ రోజు సూపర్ సిక్స్ కార్యక్రమం ఉండా సరే చంద్రబాబు గారి పర్మిషన్ తీసుకుని మరి మనందరం సార్ మీరు ఉండాలి కాన్స్టిట్యున్సీలో నాయకులు మన పుట్టినరోజు చేసుకోవాలంటే మనందరి కోసం ఎలటాలను బయలుదేరి ఆయన కూడా ఆగి ఇక్కడ ఈ పుట్టినరోజు కార్యక్రమంలో మనందరి కోసం పాల్గొనడం జరిగింది.
కాబట్టి అటువంటి ఆనందబాబు గారికి రానున్న రోజుల్లో ప్రభుత్వంలో సముచితమైనటువంటి స్థానం ఇవ్వాలి. ఇస్తే కనుక ఆయన బలహీన వర్గాల్ని, దళితుల్ని, పీడిత వర్గాలను అందరినీ కూడా ప్రభుత్వానికి దగ్గర చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము ఈ సందర్భంగా విన్నవించుకునేది ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి రానున్న రోజుల్లో ఆనందబాబు గారికి మంచి పదవి ఇచ్చి ప్రజల పక్షాన నిలబడే ఒక నాయకుడికి కనుక మీరు పదవి ఇచ్చినట్టయితే ఆ పదవికి వన్నె వస్తుంది.
ఈరోజు ఆనందబాబు గారు మనందరం ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. సార్ మీరు గబగబా రావాలి సార్,
కాబట్టి మేము ఈ సందర్భంగా ఆయనకి మంచి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయనకి మంచి ఆరోగ్యాన్ని కూడా భగవంతుడు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఎదురు ఎవరో రావద్దండి అన్న. ఇక్కడ ఇటు వచ్చే వాళ్ళు మహిళా తల్లులు ఆగిపోతున్నారు, ప్లీజ్ ఎదురు ఎవరో రావద్దు, మీరు అర్థం చేసుకోవాలా పెద్దలు.
వేమూరు శాసనసభ్యులు అలాగనే మాజీ మంత్రివర్యులు నక్కా ఆనందబాబు గారి యాభై తొమ్మిదవ జన్మదిన సభ కార్యక్రమం జరుపుకున్నారు.
అమ్మ మీరు వచ్చేయండి తల్లి, మహిళా తల్లులు రండి అమ్మా.
ఆయన చాలా మంచి వ్యక్తి, దళితుల పక్షపాతి, ఈ సమాజంలో ఏదైనా చేద్దామనే తపన కూడా ఉంది.
బాబు మీరు జెంట్స్ కొంచెం వెనక్కి జరగాలి ప్లీజ్. ఏ నాకి ఆగాగు, మహిళా తల్లులు దిగుతారు, ఆగు ఒక్క నిమిషం ఆగండి.
గతంలో కూడా అనేక కార్యక్రమాలు చేశాడు దళితులకు కానీ దళితేతరులకు కానీ.
అమ్మ ఇటు చూడండి తల్లి,
భవిష్యత్తులో ఆయన పాలిట పాలిట్ బ్యూరో సభ్యులే కాకుండా ఇంకా అత్యున్నత పదవులు అధిరోహించాలని, ఆయనకి భగవంతుడు ఆయురారోగ్య ఆరోగ్యాలు బాగా శక్తి, మంచి ఆలోచన ప్రసాదించాలని మేము కోరుకుంటున్నాం.
అమ్మ మర్చి వచ్చేయండి అమ్మ, మహిళా తల్లులు వచ్చేయండి. డ్వాక్రా మహిళలందరూ రావాలి ప్లీజ్, వాళ్ళు ఇందా నుండి నుంచున్నారు. ఈరోజు వేమూరు నియోజకవర్గంలో అంబరాల సంబరాలు అంటే అటు వేమూరు నియోజకవర్గంలో ఎప్పుడూ జరగని విధంగా ఆయన Guntur లో క్యాంప్ ఆఫీసులో పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. ఎందుకంటే గత రెండు సంవత్సరాల నుండి అనేక కారణాలంగా కారణాల వల్ల బాబు గారిని అరెస్ట్ చేయటం ఏముంది కానివ్వండి, లాస్ట్ ఇయర్ మనకు వరదలు వచ్చి వినాయకుడి నిమజ్జనాలు జరుపుకోలేకపోవటం మూలాన, వరదలు వచ్చడం మూలాన మనం పుట్టినరోజు వేడుకలకు చాలా దూర దూరంగా ఉండం. ఈరోజు అక్కడ సూపర్ సిక్స్ కార్యక్రమం జరుగుతున్నా సరే బాబు గారిని ఒప్పించి రెండు సంవత్సరాల నుండి నియోజకవర్గ కార్యకర్తలకి నాయకులకి చాలా దూరంగా ఉంటున్నాను. ఈరోజు వాళ్ళలో మమేకం అయ్యి ఒకలాగానే ఉండాలి, వాళ్ళతో కలిసి నేను పుట్టినరోజు వేడుకలు పాల్గొనాలని చెప్పి పర్మిషన్ తీసుకుని మరి ఇక్కడ ఘనంగా అంబరాల సంబరాలు అంటేట్టుగా పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేసుకుంటున్నాం. ఎందుకంటే మేము మేము ఆయన్ని విద్యార్థి నాయకుడి నుండి, యువత నాయకుడి నుండి ఎన్నో కష్టాలు పడి, ఎన్నో ఉద్యమాలు పడి, అధికారం లేకపోయినా ప్రజలే నాకు ముఖ్యం, నాయకులే ముఖ్యం, కాన్స్టిట్యున్సీయే నాకు ముఖ్యం అంట మా ఎమ్మటే అండు వెండిగా ఉండి కార్యకర్తకు ప్రతి కష్టం వచ్చినా సరే మా ఎమ్మటే నడిచి ఏ చిన్న కార్యక్రమం పెట్టినా మాలో పాల్గొని ధైర్యం చెప్పిన నక్కా ఆనందబాబు గారికి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు నియోజకవర్గ తరఫున తెలియజేసుకుంటున్నాం.
బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమితులైన దర్శనపు శ్రీనివాస్ అభినందన సభ బుధవారం బ్రాడీపేటలో జరిగింది. బీజేపీ Guntur జిల్లా అధ్యక్షుడు చెరుకూరి తిరుపతిరావు, మాజీ మంత్రి డొక్కా మాణిక్యవర ప్రసాద్ తదితరులు పాల్గొని శ్రీనివాస్ కి శుభాకాంక్షలు తెలిపారు. టీవీ రావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు దర్శనపు శ్రీనివాస్ గారి ఆత్మీయ అభినందన సభకు విచ్చేసినటువంటి కార్యకర్తలకు, అలాగే ముఖ్యంగా దర్శనపు శ్రీనివాస్ గారి మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. దర్శనపు శ్రీనివాస్ గారు రెండు వేల పద్నాలుగులో భారతీయ జనతా పార్టీలో చేరడం, ఆ తర్వాత వారు అనేక ధార్మిక కార్యక్రమాలు ఎన్నో చేయటం, అలాగే భారతీయ జనతా పార్టీ కార్యక్రమాల్లో ఎంతో మంచి మంచి కార్యక్రమాలు చేయటం, అలాగే వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలను రాష్ట్ర పార్టీ వారు గుర్తించి వారికి రెండు వేల పంతొమ్మిదిలో వేమూరు నుంచి పోటీ చేసే అవకాశం కల్పించింది భారతీయ జనతా పార్టీ. వారి యొక్క సేవలు పార్టీకి ఎంతో అవసరం అని చెప్పి రాష్ట్ర ప్ర మా రాష్ట్ర పార్టీ వారు గుర్తించి వారికి వేమూరు నియోజకవర్గ బీజేపీ అభ్యర్థిగా నిలవడం, వారు ఎలక్షన్లో పోటీ చేసిన తర్వాత అది బాపట్లకి వెళ్ళడంలో వారికి పత్తిపాడు కో కన్వీనర్గా నియమించడం, అలాగే పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడం, వారు చేస్తున్నటువంటి కృషికి పార్టీ గుర్తించి వారిని ఈరోజు పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించడం జరిగింది. ఎవరైతే కష్టపడి పనిచేస్తారో పార్టీలో వారికి భారతీయ జనతా పార్టీలో గుర్తింపు ఉంటుంది. అలాగే వారు దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి చాలా చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చారు వారు. వారు చేసినటువంటి కృషే ఈ రోజుకి వారు వారికి గుర్తించింది పార్టీ. అందుకని చెప్పి వారికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. ఎవరైతే పార్టీలో కష్టపడి పనిచేస్తారో వారికి భారతీయ జనతా పార్టీలో ఎప్పుడు కూడా గుర్తింపు ఉంటుంది. దానికి నిదర్శనం.
భారతీయ జనతా పార్టీ ఏ వేదిక మీదైనా కానీ పేద వర్గాల గొంతుగా నేను మాట్లాడటానికి నన్ను పార్టీ నియమించింది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారికి, అదేవిధంగా మా పార్టీని నడిపించే ఆర్గనైజింగ్ సెక్రటరీ మధుకర్జీకి నేను శిరసు వంచి నమస్కరించి పార్టీ నియామకానికి పార్టీ ఏ పార్టీ ఏ కార్యక్రమాన్ని చేపట్టినా నిబద్ధతతో పనిచేస్తానని పార్టీ నాయకులందరికీ కూడా తెలియజేస్తూ, గౌరవ సుజనా చౌదరి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు చెరుకూరు తిరుపతిరావు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా సంవత్సరం పైన అవుతుంది. రైతులకు కానీ అన్ని వర్గాల ప్రజలకు కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటే ఈ దుర్మార్గుడైన జగన్మోహన్ రెడ్డి ఈరోజు రైతుల గురించి మాట్లాడుతున్నారు. రైతులకు యూరియా అందట్లేదని అనేకమైన విషయాల్లో రైతుల విషయంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడే అర్హత లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి రైతుల గురించి కాదు మాట్లాడాల్సింది, గంజాయి పంట గురించి మాట్లాడాలి. గంజాయి సేవించే వ్యక్తులు ఈరోజు రైతుల గురించి మాట్లాడటం సిగ్గుచేరంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో సేవా కార్యక్రమాలు పేద వర్గాలకి, మహిళలకి బస్సు పథకం కానీ ఉచిత బస్సు పథకం కానీ అనేకమైన యూరియా కొరతే లేదు. ఇప్పటికే దాదాపుగా కేంద్ర ప్రభుత్వం పదిహేడు వేల టన్నులు ఈ రెండు రోజుల క్రితం కాకినాడ పోర్టుకు పంపించడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంపై అసత్య ప్రచారాలు చేస్తే చూస్తూ ఊరుకోం.
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించిన తర్వాత ఆటో కార్మికులు ఉపాధి లేక వీధిన పడ్డారని సిపిఐ నగర కార్యదర్శి ఆకిటి అరుణ్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. స్త్రీశక్తి పేరుతో సదస్సును నిర్వహిస్తున్న కూటమి నేతలు ఆటో డ్రైవర్ల జీవన స్థితిగతుల గురించి ఎందుకు చర్చించడం లేదని ప్రశ్నించారు. ఈ నెల పదిహేనవ తేదీన కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగే ధర్నాలో ఆటో కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. మంగా శ్రీనివాసరావు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఆగస్టు పదిహేను నుంచి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మహిళలకి ప్రవేశపెట్టిన స్త్రీశక్తి పేరుతో ప్రవేశపెట్టినటువంటి ఉచిత బస్సు ప్రయాణం, దానివల్ల ఆటో డ్రైవర్లు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. ప్రధానంగా ఈ Guntur జిల్లాలో, Guntur నగరంలో ఆటో కార్మికులు అనేక ఇబ్బందులకి గురవుతూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యల్ని పరిష్కారం కోరుతూ ఈ నెల పదిహేనవ తేదీన పెద్ద ఎత్తున కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళనకి పిలుపునివ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు, అధికారులు అందరూ కూడా విజయవంతమైంది సూపర్ సిక్స్ పేరుతో, స్త్రీశక్తి సూపర్ సక్సెస్ పేరుతో విజయోత్సవ సభలు నిర్వహించుకుంటా ఉన్నారు.
మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు నిర్వహిస్తున్నటువంటి విజయోత్సవ సభలో ఆటో కార్మికుల యొక్క బాధలు మీకు కనబడడం లేదా? వాళ్ళ కుటుంబాల్లో మహిళలు లేరా? వాళ్ళు ఆకలితో పస్తులతో ఉంటే మీరు ఏ విధంగా విజయోత్సవ సభలు జరుపుకుంటామని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎన్నికలకు ముందు ప్రచారం చేస్తున్నటువంటి క్రమంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఆటో కార్మికులు ధరించేటువంటి యూనిఫామ్ అయినటువంటి కాకి చొక్కాని వేసుకొని ఊర్లో ఊరూరా తిరుగుతూ ఆటో కార్మికులకు సంబంధించి వాళ్ళు మేము ఆదుకుంటాం, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కేవలం పదివేలు మాత్రమే ఇస్తూ ఉంది, మేము వస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి ఆనాడు వాగ్దానం చేశారు. ఆ వాగ్దాన్ని తుంగలో తొక్కుతూ ఇప్పుడు ఇప్పటికి కూడా సుమారు రెండు సంవత్సరాలు గడుస్తూ ఉన్నా ఒక్క రూపాయి కూడా ఆటో కార్మికుడికి ఇవ్వకుండా మీరు ఆటో కార్మికులు మొత్తం కూడా మోసం చేస్తూ ఉంది ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఖచ్చితంగా ఆటో కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా పోరాటాలకు మేము సిద్ధమవుతా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈ నెల పదిహేను తారీఖు జరగబోయేటువంటి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్త ధర్నాలో భాగంగా Guntur జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా జరగబోతోంది. ఆటో కార్మికులు అందరూ కూడా పాల్గొనే ఒక ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.